Audio Jungle. Audio Jungle.
ఈ ఏడాది డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో బాలల ప్రపంచ తెలుగు మహాసభలు సిద్ధం. తెలుగు భాషాభిమానులకు భావితరాల భవితవ్యానికి దిశానిర్దేశం చేసే ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలుకుతూ బాలల ప్రపంచ తెలుగు మహాసభలు ఈ ఏడాది డిసెంబర్ ఐదు ఆరు తేదీల్లో ఒంగోలులోని నెక్స్ట్ జెన్ పాఠశాల ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ మహాసభలకు సంబంధించిన లోగో ఆవిష్కరణ కార్యక్రమం పరిషత్తు అధ్యక్షులు శ్రీ గజల్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన గురువారం నెక్స్ట్ జెన్ పాఠశాల ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారు ముఖ్య అతిథిగా పాల్గొనగా, అతిథులుగా Swachhandhra corporation chairman Shri K Pattabhiram గారు, జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజాబాబు గారు, ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు, P D C C bank chairman Shri Kamepalli Sitaramayya గారు హాజరై లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీ సత్యకుమార్ గారు మాట్లాడుతూ తెలుగు అనేది ఒక భాష మాత్రమే కాదని మన సంస్కృతి, సాంప్రదాయం, వారసత్వానికి ప్రతీక అని వివరించారు. భాషను విస్మరిస్తే మన అస్తిత్వాన్ని, ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరించారు. బాలల కోసం ప్రత్యేకంగా తెలుగు మహాసభలు నిర్వహించడం చాలా సంతోషకరమని పేర్కొన్నారు. తాను కూడా తెలుగులోనే చదువుకున్నానని, మాతృభాష మనలోని సృజనాత్మకతను పెంపొందించి ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుందని పేర్కొన్నారు.
కాబట్టి ఏదైనా కూడా ఇప్పుడు జనరేషన్ చిన్నపిల్లల కాడి నుంచే తెలుగు భాషను ముందుకు తీసుకెళ్ళాలి. అంతా ఇంగ్లీష్ మీడియం అనేది ఈరోజు ఎక్కువగా అవటం, అదేవిధంగా మాతృభాషని మర్చిపోయే పరిస్థితులు వస్తున్నాయనే ఉద్దేశంతో ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేపడుతున్నారు. మనకి వెంకయ్యనాయుడు గారు కూడా చాలా ప్రోగ్రామ్స్లో కూడా చెప్తూ ఉంటారు, ఏదైనా కూడా మన మాతృభాష ఇంపార్టెంట్, మన మాతృభాషను మరవద్దు, తల్లిదండ్రులు కూడా మాతృభాషను నేర్పించండి, మాతృభాషని సెల్ ఫోన్లు కాదు వాళ్ళకి తెలుగు పుస్తకాలు కూడా ఇవ్వండి, తెలుగు పుస్తకాలతో తెలుగు ఇంట్లో మాట్లాడుతూ తెలుగు భాషను కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఇప్పుడు కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. దాని ఉద్దేశపూర్వకంగానే ఈరోజు చాలామంది కూడా ఇంట్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడే చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి వ్యవస్థ నుంచి మన మాతృభాషను కూడా మనం ముందుకు తీసుకెళ్లాలనేదే ఈ ఉద్దేశం. దానికోసం ఎంతోమందిని పిలిచి బాలల మాతృభాష మహాసభల కింద ఇక్కడ పెట్టడం, దానికి పెద్ద పెద్దలందరూ కూడా వచ్చి మాతృభాషని పిల్లల నుంచే కొంచెం మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు గజల్ గజల్ శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఇది బాగా సక్సెస్ అవ్వాలని ఈరోజు దాని లోగోను కూడా ఇక్కడ నెక్స్ట్ జెన్లో ఓపెన్ చేసుకోవటం, దానికి ఎంత బిజీగా ఉన్నా కూడా మన మంత్రి గారు కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ, ఆయన ఏదైతే సంకల్పంతో గజల్ శ్రీనివాసరావు గారు పెట్టారో దాన్ని ఖచ్చితంగా సక్సెస్ చేయాలి. ఇది మన ఒంగోలులో పెడుతున్నారు కాబట్టి ఒంగోలులో మనం కూడా మన బాధ్యతగా మనం కూడా తీసుకోవాలి. అందరం కూడా కలిసి దీన్ని సక్సెస్ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి గజల్ శ్రీనివాసరావుకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియ తెలియజేస్తున్నాను. Thank you.
ఇది ఆ, మన గజల్ శ్రీనివాస్ గారు నాకు ఫోన్ చేసి ఒక లోగో ఆవిష్కరణ ఉందని చెప్పేసి మీరు రావాలని చెప్పేసి అన్నారు. సో తెలుగు భాష అనేది మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది కాబట్టి దానికి సంబంధించిన ఏ కార్యక్రమం అయినా సరే ప్రతి ఆఫీసర్ కూడా విధిగా అటెండ్ అవ్వాల్సినటువంటి నైతిక బాధ్యత ఉంది కాబట్టి నేను ఇంకా అది నో చెప్పకుండా ఇమ్మీడియట్గా వస్తాను సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇప్పటి వరకు మనం మాట్లాడినటువంటి వక్తలు అయితేనేమి, ఆ తర్వాత శ్రీనివాస్ గారు చెప్పినటువంటి మాటల్లో తెలుగు భాష సంబంధించినటువంటి మహాసభలు జరగడం, తెలుగు గురించి ఆ, దాని యొక్క ప్రాముఖ్యతని వివిధ ప్లేసెస్లో ఇంటర్నేషనల్ డయాస్ డయాస్పోరాలో కూడా మనం మాట్లాడటం ఇట్లాగా జరిగింది. కానీ పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల మధ్యన కూడా తెలుగు భాషని దాని యొక్క ప్రాముఖ్యాన్ని మనము పెంచాలనే ఆలోచన చాలా గొప్ప ఆలోచన. ఎప్పుడైతే మనము తెలుగు భాష అని అంటే కనుక మాట్లాడే వాళ్ళు అందరూ కూడా వస్తారు. అది కాకుండా పదహారు సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలల తెలుగు సభలు అని అనేటప్పటికీ అక్కడికి ఆ- ఆ రీచ్ దానికి రావాలి అని అంటే కనుక దానికి చిన్నప్పటి నుంచి కూడా పునాది పడుతుంది. సో అంత మంచి ఆలోచన. అంటే ఆ, పదహారు సంవత్సరాలు బాలలు అని అనటంతోనే ఆటోమేటిక్గా మనకి వచ్చేది ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా తెలుగు భాష మీద వాళ్ళకి ఆ, అభిమానం రావాలి, అదేవిధంగా తెలుగు భాషను అందరూ కూడా మాట్లాడాలని చెప్పి. సో మీరు తెలుగు అంటే జనరల్గా మనకి ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో మనం ఏమనుకుంటామంటే ఇంగ్లీషు చాలా ఇంపార్టెంట్, ఇంగ్లీష్ అని అని అనుకుంటాం. ఇంగ్లీష్ is important, but చదవడానికి కానీ because many of the books అన్నీ కూడా ఇంగ్లీష్లో ఉండడం వల్ల దానికే తప్ప రియల్గా మనకు పరిజ్ఞానం రావాలి అని అంటే కనుక మన సంస్కృతికి మనం తెలుసుకోవాలనుకుంటే కనుక కంపల్సరీగా మనకి తెలుగు భాష అనేది చాలా చాలా ముఖ్యం. అది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో స్కూల్స్ అన్నింటిలోనూ కూడా ముందు నుంచే మనం తెలుగు భాష గురించి మనము అంటే యాక్చువల్గా తెలుగు భాష యొక్క ఆ వర్డ్స్ కానీ ఆ రిథమ్ కానీ మనకి ఆ, ఎక్కువగా అభ్యసించకపోవడం వల్ల దాని గురించి రాదు. సో మీరు ఒక్కసారి స్టార్ట్ చేయడం వస్తే దాన్ని ఆటోమేటిక్గా అది అంతా కూడా ఆటోమేటిక్గా మిమ్మల్ని డ్రైవ్ చేస్తుంది. అంటే తేనె ఎంత మధురంగా ఉంటుందో అదే తెలుగు పదాలు కూడా అంత మధురంగా ఉంటాయి. మీరు ఎంత మీరు అనుకున్నట్టు పెద్ద పెద్ద పదాలు ఉండవు తెలుగులో, చాలా చిన్న చిన్న పదాలతో, రెండు పదాలతో కూడా గూఢార్థం ఉన్నటువంటి పదాలు ఉంటాయి. అవి మనం చదివి కొద్దీ కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి సో అది మనం అందరం కూడా దాన్ని పాటించాలి. తర్వాత ఇప్పుడు శ్రీనివాస్ గారు పెద్ద బాధ్యత పెట్టారు ఒంగోలుకి. ఒక డిసెంబర్కి ప్రపంచ బాలల తెలుగు మహాసభ పెడదామని చెప్పేసి అని అన్నారు. సో యాభై దేశాల నుంచి వివిధ you know the పిల్లల్ని తీసుకురావడమే కాకోకుండా డిగ్నిటరీస్ని, తర్వాత ప్రెసిడెంట్స్ని వీళ్ళందరూ తీసుకొస్తామని అన్నారు. కాబట్టి సో ఈ ఒంగోలు పట్టణం దాన్ని ముస్తాబు అవ్వాలని అంటే కనుక రేపటి నుంచే స్టార్ట్ చేయవలసిన పరిస్థితి ఉన్నది. సో అలాంటి పరిస్థితి మనకుంది. అది మన గౌరవం యాక్చువల్గా అయితే. సో ఒంగోలు పట్టణానికి అదొక తలమానికంగా ఉంటుంది. ప్రపంచ పటంలో ఒంగోలులో కూడా చూపించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంత మంచి అవకాశం మన ఒంగోలు పట్టణానికి మీరు తీసుకొస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇందులో భాగంగా ప్రతి ఒక్క ఆఫీసర్స్ మా డిస్టిక్ యంత్రాంగం అంతా కూడా మీకు అన్ని రకాలుగా సహకరిస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో లోగో ఆవిష్కరణకి చేసి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, స్కూలు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు కూడా ఈ అవకాశం కల్పించినటువంటి మంత్రివర్యులకి మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
కూడా ఊహించని విధంగా నూట ఇరవై ఐదు ప్రపంచ భాషల్లో గాంధీ మహాత్మా గాంధీ సందేశ యాత్రని అద్భుతంగా పాడి అందరి ప్రశంసలు పొంది దేశ విదేశాల్లో ఒక గుర్తింపుని తెచ్చుకుని, మరీ ముఖ్యంగా మూడు గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ని బ్రేక్ చేసి ఒక లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ని మొత్తం నాలుగు రికార్డ్స్ని, ఆ మాట గురించి ఎక్కడ ప్రస్తావిస్తారేమో తన గురించి చెప్పుకుంటున్న క్రమంలో అనుకున్నా కానీ ఒక్కసారి కూడా దాని గురించి ప్రస్తావించలే. అటువంటి నాలుగు రికార్డులని సొంతం చేసుకుని ఒక ప్రయోగం చేసి సంచలనం. రాష్ట్రం విడిపోయిన తర్వాత మళ్ళీ మూ మూసివేయబడిన ఈ ఆంధ్ర సారస్వత పరిషత్తుని పునఃప్రారంభించి ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న తెలుగు వాళ్ళని ఏకం చేస్తూ ప్రపంచ తెలుగు మహాసభల్ని మన దేశంలోనూ విదేశాల్లోనూ జరుపుతూ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకొని మొన్ననే గుంటూరులో చేసిన ప్రపంచ మహాసభలకి ఆయన నిర్వహించిన తీరు అద్భుతం. యాభై దేశాల పైగా తెలుగు వాళ్ళు తెలుగు భాష మీద ప్రేమతో ఈ రాష్ట్రానికి వచ్చి మూడు రోజుల పాటు ఉండి ఆ తెలుగు భాష మీద తమ మమకారాన్ని చూపించారు. దానికి సంధానకర్త కర్త కర్మ కూడా శ్రీనివాస్ గారు. సరే, తెలుగు భాష మీద వస్తారు, అభిమానంతో వస్తారు, కానీ దానికి మళ్ళీ గుర్తింపు తీసుకోవాలి, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు రావాలంటే ఎవరన్నా ఒక సెలబ్రిటీ ఉండాలి. మనం ఏమన్నా బట్టల షాప్ ఓపెన్ చేయాలంటే సినిమా వాళ్ళని పిలుస్తుంటాం, అట్లా ఒక దేశాధ్యక్షుడిని, మారిషస్ దేశాధ్యక్షుడిని పిలిచి మళ్ళీ ఒక కొత్త ప్రయోగం చేసి మళ్ళా సంచలనమే. మామూలుగా వాళ్ళకి దేశాధ్యక్షులు పిలవాలంటే అది జరిగే పని కాదు. ఇప్పుడు రాబోయేదానికి రాబోయేదానికి కెన్యా అధ్యక్షుడిని పిలుస్తా ఉన్నారు. ఇవాళ అన్నీ ఈ దీంట్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు సంతోషంగా ఉంది. లోగో ప్రారంభింపజేశారు. తెలుగు భాష మీద నాకున్న మమకారాన్ని వారికి తెలుసు కాబట్టి దీంట్లో భాగస్వామ్యం చేయడం బాగానే ఉంది. కానీ అదే సమయంలో బాధ్యతను కూడా మోపారు. ఏది రా రాష్ట్ర ఏకంగా రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని తీసుకురావాలని బాధ్యత మోపారు. ఇది కాకుండా రెండు రోజుల పాటు మూడు రోజుల పాటు జరుగుతున్న సమయంలో ముందు ముందు మీరే ఉండాలని చెప్పి బరువు కూడా మోపారు. సరే, బరువు బాధ్యతలుగా గుర్తించట్లా, మాకు దీంట్లో ఒక అవకాశంగా నేను దీన్ని భావిస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేయడంలో మనం అందరం కలిసి చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడే చెప్పారు, ప్రభుత్వం నుంచి నేనేం నిధులు తీసుకురావట్లేదు, పెద్దవాళ్ళందరూ ముఖ్యమంత్రి గారు ప్రతినిధిగా వస్తే చాలు, అతిథిగా వస్తే చాలు. మరి ఎందుకు ఎక్కడి నుంచో మాట్లాడి వారి దగ్గరికి వెళ్ళి వీరి దగ్గరికి వెళ్ళి స్నేహితుల్ని మాట్లాడి స్నేహితుల దగ్గర నుంచి ధనాన్ని సమీకరించి ఇంత ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న తెలుగు వారిని ఒకచోట చేసి మహాసభలను నిర్వహిస్తూ తెలుగు భాషను బతికించాలని ఎందుకు ఆయన ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకంటే మాతృభాష మనం అన్నిటికన్నా ఎవరినైనా మనం ఎక్కువ ప్రేమిస్తామంటే ముందు ఎవరి మాట ఎవరి పేరు తీసుకుంటాం? మనం ఎవరి పేరు తీసుకుంటాం? అమ్మ పేరు తీసుకుంటాం. దాని తర్వాతే భగవంతుడైనా తండ్రి అయినా టీచర్ అయినా ఎవరైనా ముందు తల్లి పేరు తీసుకుంటాం. అందుకని తల్లికి మాతృభాషకి పెద్ద తేడా లేదు, రెండు ఒకటే. తల్లి ఎంత పవిత్రమైందో, ఎంత పూజనీయమైందో మాతృభాష కూడా అంతే గొప్పదనే విషయాన్ని పిల్లలందరూ అర్థం చేసుకోవాల్సింది. ఆ తెలుగును బతికించడం కోసం ప్రయత్నం చేస్తారు. తెలుగు భాష మాత్రమే కాదు, it's not just medium of communication. Telugu అనేది కేవలం ఇద్దరి మధ్య మాట్లాడుకోవడానికి వాడేది కాదు. తెలుగు అనేది మన సంస్కృతి, తెలుగు అనేది మన సంప్రదాయాలు, ఉత్కృష్టమైన మన సంస్కృతి సంప్రదాయాలు తెలుగుతో భాషతో ముడిపడి ఉంటాయి, మన మాతృభాషతో ముడిపడి ఉంటాయి, మన ఆచార వ్యవహారాలు ఆ మాతృభాషతో ముడిపడి ఉంటాయి. ఇప్పుడే చెప్పే పండుగలు పబ్బాలు మాతృభాషతో ముడిపడి ఉంటాయి, మన కొ మన కట్టు బొట్టు మాతృభాషతో ముడిపడి ఉంటాయి, మన జ్ఞానం విజ్ఞానం కూడా మాతృభాషతో ముడిపడి ఉంటాయి. కొన్ని వేల సంవత్సరాలుగా మన పూర్వీకులు, మన మునులు, మన ఋషులు వారి మేధో సంపత్తిని, వారి అనుభవాన్ని, వారి స్వానుభవాన్ని రంగరించి మేళవించి మనకు అందించిన అద్భుత వారసత్వ సంపద ఏదైనా ఉందంటే అది మొదటి వరుసలో ఉండేది మన మాతృభాష అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా మీరు జ్ఞానం ఇవ్వాలి, దేని జ్ఞానం మాతృభాషలోనే, ఏదైనా భాష ద్వారానే చెప్పారు వాళ్ళు. ఆనాడు చూశారు, సుశ్రుతుడు ఆనాడు సర్జరీ చేసేవాడు. ధన్వంతరి ఇండియన్ మెడిసిన్ సిస్టమ్కి ఆద్యుడిగా చెప్తారు. ఆయన ఏదైతే తన అనుభవం ఉందో, తను ఏం చెప్పాలనుకున్నారో, ఏ మూలికలు వాడితే ఏ వ్యాధి నయమవుతుందో వాటిని అన్నిటి కూడా భాష రూపంలోనే పెట్టడం జరిగింది. కాబట్టి భాషకి జీవితానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. కాబట్టి భాషను విస్మరిస్తే మన అస్తిత్వాన్ని మనం కోల్పోయినట్టే అవుతుంది. మన అస్తిత్వాన్ని కోల్పోవడం, మన సంస్కృతిని మనం మర్చిపోవడం, మన సాంప్రదాయాల్ని వదిలేయడం, మన పెద్దల్ని గురువుల్ని పూజించడం, ఇవన్నీ కూడా భాషతో ముడిపడి ఉంటాయి. కాబట్టి భాష ఎక్కడైతే తగ్గుతుందో, భాషను మర్చిపోతామో, వీటిని అన్నిటికీ మనం దూరంగా పోయినట్టు అవుతుంది. తర్వాత మన అస్తిత్వాన్ని మనం కోల్పోతాం, మన ఉనికిని మనం కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి భాష. కానీ చాలామంది అంటుంటారు, గతంలో చూసాం మనం జీవో గురించి ప్రస్తావించారు, జీవో తెచ్చి ఇంగ్లీష్ మీడియంలోనే విద్యాబోధన ఉండాలా అని చెప్పారు. ఇంగ్లీష్లోనే విద్యా ఏదంటే ఇంగ్లీష్లో చదివితేనే బయట ఉద్యోగాలు వస్తాయి అన్నారు. అదే వాస్తవం అయితే ఈ వే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు, ఈ వేదిక మీద నేనైతే వీధి బడే చదివాను, నాకు తెలిసి శ్రీనివాస్ గారు వీధి బడే చదివింటారు, నాకు తెలిసి తెలుగు మీడియంలోనే చదివారు, కలెక్టర్ గారు నాకు తెలిసి తెలుగు మీడియంలో చదివారు, పట్టాభి గారు కూడా తెలుగు మీడియం. వారి తెలుగు అద్భుత భాష మీద వారికి ఉన్న పట్టేందో ఇంతసేపు అంతర్జాతీయ విషయాలను కూడా చాలా సరళంగా అద్భుతంగా మాతృభాషలో చక్కగా పిల్లలకి అర్థమయ్యేలాగా ఆయన వివరించారు. ఇంత భాష మీ తెలుగు మీడియంలోనే, డిఎంహెచ్ఓ గారు మీరు ఏ భాష ఏ మీడియం చదివారు? తెలుగులోనే చదివారు, తెలుగు మీడియం చదివారు. మీరందరూ కలెక్టర్ గారు కలెక్టర్ అయ్యారు కదా, మన జీవితంలో ఏం సాధించాలనుకుంటాం? ఓ డాక్టరు, లాయరు, సైంటిస్టు, ఇంకోటో ఇంకోటో కావాలంటే ఎక్కువ మంది యూపీఎస్సీ క్రాక్ చేయాలా, క్రాక్ చేసి మనము కలెక్టర్ కావాలా అంటారు. కలెక్టర్ పైన చాలా ఉన్నాయి, కలెక్టర్ కావాలా అనుకుంటారంటే ఒక జిల్లా అధికారి కాబట్టి. మరి కలెక్టర్ అయినా ఇదే ఇప్పుడే మనం ప్ర ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు తెలుగు మీడియంలో చదివారు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుగు మీడియంలో చదివారు, మనం నరేంద్ర మోడీ గారు వాళ్ళ ప్రపంచ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారు ఆయన మాతృభాషలో చదివారు, తెలుగు మీడియంలో చదవాలి ఆయన, ఆయన మాతృభాష గుజరాత్లో చదువుకున్నారు. మనకందరూ తెలుసు మిస్సైల్ మ్యాన్గా మనం మాట్లాడుకుంటాం అబ్దుల్ కలాం గురించి. అబ్దుల్ కలాం గారు ఆయన మాతృభాష తమిళంలో చదివారు. మన మాతృభాష ఏదైనా కూడా ఆ మాతృభాష మీద గౌరవం ఉండాలి. మాతృభాష అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక సర్వేలు నిరూపించింది ఏంటయ్యా అంటే మాతృభాషలో ఉంటే సృజనాత్మక పెరుగుతుందని. మనం ఇంట్లో మాట్లాడే భాష, వీధిలో ఆడుకునేటప్పుడు వాడే భాష, లేదా చదువుకునేటప్పుడు వాడే భాష, ఈ మూడు ఒకటైనప్పుడు పిల్లల మానసిక వికాసం పెరుగుతుంది, వాళ్ళలో క్రియేటివిటీ సృజనాత్మకత పెరుగుతుందని ప్రపంచవ్యాప్తంగా అనేక సైంటిఫిక్ సర్వేలు చెప్పేసి ఉన్నాయి. అయినప్పటికీ అందుకని ప్రపంచం మిగతా దేశాల్లో ఒకవేళ ఇంగ్లీష్ తెలిసిన వాళ్ళే బాగా ఉద్యోగాలు సంపాదిస్తారని చూస్తే, మీరు ఇవాళ చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఇంగ్లీషు మాట్లాడే దేశాల్లోనే నిరుద్యోగం ఎక్కువ ఉంటుంది. అయ్యే మీరు బ్రిటన్ పోతే, బ్రిటిష్కి వెళ్తే, యూకేకి వెళ్తే అక్కడ నిరుద్యోగులు డిగ్రీ చదివే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉంటారు. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉంటే మరి అమెరికాలో ఇప్పుడే చెప్పారు IT revolution, ఎక్కడ పోయినా అమెరికాలో మీరు ఏ సందుకు పోయినా ఏ గొంతుకు పోయినా ఎక్కడ పోయినా కూడా మన వాళ్ళు అక్కడ IT ఉద్యోగాలు చేస్తుంటారు. ప్రతి రెండో వీధికి ఒక డాక్టరు తెలుగువాడే ఉంటాడు. మరి వీళ్ళందరూ ఇంగ్లీష్ చదువుకున్న వాళ్ళందరూ కూడా తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు మరి ఇంగ్లీష్ మాట్లాడే ఆ దేశంలోకి పోయి ఎందుకు సాధిస్తున్నారు? మళ్ళీ సత్యానాదెల్ల అక్కడికి వెళ్ళి ఎందుకు ఒక కంపెనీకి సీఈఓ అయ్యాడు మన దేశంలో చదివినాడు? సుందర్ పిచాయ్ ఎందుకు అయ్యాడు? కాబట్టి మనం మన ఆత్మన్యూనత భావం నుంచి బయటికి రావాల్సింది. ఇంగ్లీష్ మాట్లాడితేనే గొప్ప, ఇంగ్లీష్ మాట్లాడితేనే ప్రపంచం మనకు గుర్తిస్తుంది అనే భావనలోంచి బయటకు ఉంది. ముందు మన మాతృభాషను నేర్చుకుంటే మిగతా భాషలు అన్నీ దానంతకయ్యే వస్తాయి.
సఫలం చేయడానికి మా ప్రయత్నం చేస్తామని ప్రామిస్ చేస్తున్నాను.
ఇప్పుడు మనం అన్నట్టు బాలల ప్రపంచ తెలుగు మహాసభలు అంటే అసలు బాలలకే ఎందుకు ఉండాలి, పెద్దవాళ్ళకి ఎందుకు ఉండకూడదు? పెద్దవాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి కదా, స్పెషల్గా ఎందుకు ఉండాలంటే శ్రీనివాస్ గారితో మాట్లాడుతూ దాని గురించి డిస్కస్ చేస్తే, బాలలు ఈ భాషకి ఒక వారసులే కాదు, వారధులు కూడా కావాలి. ఈ జనరేషన్ నుంచి, ఈ వీళ్ళ దగ్గర నుంచి నెక్స్ట్ జనరేషన్కి ఈ భాషను మోసుకెళ్ళగలిగే వాళ్ళు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఈ భాషలో పరిపూర్ణత లేదు, ప్రా ఎంతో కొంత పట్టు ఉండగల ఉండలేకపోతే ఈ భాష చనిపోతుంది. కాబట్టి వాళ్ళకి కూడా ఈ భాష మీద ఇంట్రెస్ట్ ఉండాలి అని ఖచ్చితంగా అనుకోవాలి. కొంతమంది అనొచ్చు, ఈ మధ్యలో ఇంగ్లీష్ పదాలు దొరలటం ఏంటి, పరిపూర్ణమైన తెలుగులో మాట్లాడలేరా అని. కానీ ఏ భాష కూడా జీవనది లాంటిది. కొత్త నీరు వస్తుంటుంది, పాత నీరు పోతో కలుస్తుంటుంది, పోతుంటుంది. అలాగే పదాలు కానీ, మాయాబజార్లో మీకు గుర్తుందో లేదో అన్నాడు, భాష కొత్త మాటలు పుట్టాలి కదా, లేకపోతే ఎట్లా వీరా ఒక వీరతాడు అని. అదేవిధంగా కొత్త ఖచ్చితంగా పాత భాషలు పాత పదాలు అదే ఇది ఉండాలని కాదు, కొత్త పదాలు కూడా ఉండాలి, సరళీకృతంగా ఉండాలి. అప్పుడే పిల్లలు ఖచ్చితంగా నేర్చుకోవాలని వారికి కూడా వాంఛ కలుగుతుంది, నేర్చుకుంటారు. అలాగే మాతృభాషలో ఐదో తరగతి దాకా ఉండాలన్నారు. ఇప్పుడు ఈ స్కూల్లో ఉందా లేదా ఆ స్కూల్లో ఉందా అనుకుంటే ఇప్పుడు దాకా లేకపోవచ్చు అన్ని స్కూల్స్లో. కానీ ఎందుకంటే వీళ్ళు కూడా బతకాలి, ఇది కూడా పార్ట్ ఆఫ్ అది ఎవరైతే వాంఛిస్తున్నారో దాని ప్రకారం నడుస్తాం కాబట్టి. కానీ గవర్నమెంట్ కానీ ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఒక రూల్ పెడితే ఖచ్చితంగా దాన్ని ఫాలో అవటానికి, దాన్ని పాటించడానికి అన్ని రకాలుగా కృషి చేస్తామని మా వైపు నుంచి మేము చెప్తున్నాం. అంటే ఈ నుడికారం చాలా మమకారంతో నేర్చుకోవాలి ఏ భాషలో అయినా కూడా, లేదంటే చాలా కష్టపడి నేర్చుకున్నాం అనిపిస్తుంది. అదే మన మాతృభాషలో నేర్చుకుంటే చాలా మమకారంగా నుడికారాన్ని నేర్చుకోవచ్చు. భాష అనేది ఒక మాటల కూర్పు కాదు, అది సంస్కృతితో ఒక చేర్పు కూడా. ఏదైతే మనం మాట్లాడుతున్నామో అవి మన సంస్కృతితోటి, మన పండుగలతోటి, మన పబ్బాలతోటి, వీటన్నిటితోటి కూడా కలిసి ఉంటుంది. ఏ రోజైతే భాష చనిపోతుందో ఆ రోజు మన సంస్కృతి కూడా చనిపోతుంది. కాబట్టి మనం అడ్రస్ లేని వాళ్ళం కాకూడదు, దారి తెన్ను లేని వాళ్ళం కాకూడదు. ఏ రోజైతే ఈ భాష సజీవంగా సంతోషంగా నిలబడుతుందో ఆ రోజు ఖచ్చితంగా మన సంస్కృతి కూడా సజీవంగా సంతోషంగా ఉంటుంది, లేనోడు చనిపోతుంది. కాబట్టి ఈ పెద్దలందరూ కూడా ఖచ్చితంగా మాతో పాటు ఉడతా భక్తిగా ఎంతో కొంత సహాయం చేసి ఈ భాష నిలబెట్టాలని కోరుకుంటున్నాం. అమెరికాలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ మా వదిన గారు జ్యోతిర్మయ్య గారు ఉన్నారు. పాఠశాల అని చార్లెట్లో ఒక స్కూల్ పెట్టి రెండు వేల మంది దాకా పిల్లలకి తెలుగు నేర్పిస్తున్నారు. అక్కడే బాగా తెలుగు నేర్చుకోగలిగింది, ఇక్కడ మనకేం సమస్య, మనం నేర్చుకోవాలి కదా. కాబట్టి ఖచ్చితంగా మన వంతు కృషి చేస్తామని నమస్కారం.